ఏపీ ఫైబర్‌నెట్ చైర్మన్ హోదాలో ఏపీ ఫైబర్‌నెట్ నుంచి నాలుగు వందల పది మంది ఉద్యోగులను తొలగించారు. ఏపీ ఫైబర్నెట్లో జరగని అక్రమం అంటూ లేనేలేదు. వైసీపీ తన హయాంలో ఈ సంస్థ ప్రయోజనాలను సొంత అవసరాలకు వాడుకుంది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జీవీ రెడ్డి సంస్థ చైర్మన్గా బాధ్యతలు చేపట్టారు. ఫైబర్నెట్లోని ఒక్కో అక్రమం బయటకు తీశారు. అపాయింట్మెంట్ లేకుండా వేల రూపాయలు మింగేసింది. నాలుగు వందల పది మందిని తొలగించారు. వీరిని తొలగిస్తున్నట్టు సంస్థ చైర్మన్ జీవీ రెడ్డి అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో అనేక అక్రమ నియామకాలు జరిగినట్టు తేలింది. పార్టీ నేతల సిఫార్సులతో అనవసరంగా ప్రామాణికత లేకుండా అధిక సంఖ్యలో నియామకాలు చేయడం జరిగింది. ఈ విధంగా నియమించబడిన ఉద్యోగులను తొలగించేందుకు ముందు అన్ని చట్టపరమైన మార్గాలను అనుసరించి న్యాయపరమైన ప్రక్రియల ప్రకారం చర్యలు తీసుకున్న తర్వాతనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని జీవీ రెడ్డి తెలిపారు.
నాలుగు వందల పది మందిని ఈరోజు ఈ సంస్థ నుండి తీయడానికి మేము నిర్ణయించుకోవడం జరిగింది. వీళ్ళంతా ఇప్పుడు దాదాపు కోట్ల రూపాయలు వీళ్ళకి జీతాలు ఇవ్వడం జరిగింది. పోనీ వీళ్ళందరూ వర్క్ చేశారంటే వీళ్ళలో చాలామంది కూడా ఒక ఎమ్మెల్యే ఇంట్లో డ్రైవర్ గాను, ఇంకొక ఎంపీ ఇంట్లో వంట మనిషి గాను ఎక్కడ ఉంటారో తెలియదు, ఆఫీస్కి ఎప్పుడు వస్తారో తెలియదు. చాలామంది, అందరని చెప్పాను కానీ చాలామంది ఇలా ఉద్యోగం ఎక్కడ, జీతం ఎక్కడ, పనిచేసేది ఎక్కడో, వాళ్ళ ఇళ్ళలో పనిచేయటము, అక్కడి నుంచి అటెండెన్స్ చేయటము, అక్కడ పని ఇక్కడ జీతమా, ఎవడిస్తాడు ఈ డబ్బంతా?